హాయ్ ఫ్రెండ్స్, నేనే మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు అందరు కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలనుకుంటాను. అయితే ఈ వీడియో వచ్చి మా అమ్మాయి వాళ్ళ అత్తగారి ఊరు వగళ్ళవారి పల్లె. అయితే చూడండి, చంద్రుడు ఎంత వాగ్రస్తున్నాడు. గుడి ఎల్లమ్మ గుడి, అది కొత్తగా కట్టారు, చాలా బాగుంది ఫ్రెండ్స్. అమ్మవారు కూడా చాలా కళగా ఉన్నారు. మొన్న నెల్లూరుకి వస్తూ వస్తూ అక్కడికి వెళ్ళొచ్చారంట, ఓపెనింగ్ చేస్తున్నారు గుడి. ఇంకా ఏదో కొంచెం పని ఉన్నట్లుంది, కానీ చాలా బాగుంది ప్లెజెంట్గా అమ్మవారి టెంపుల్. ఊరు చిన్నదైనా చాలా అందంగా ఉంటుంది ఫ్రెండ్స్, పల్లెటూరు కదా, అలానే ఉంటుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, కమెంట్ చేయండి ఎలా ఉంది టెంపుల్. పల్లెటూరులో అయినా చాలా పెద్దదిగా బాగా కట్టారు, విశాలంగా. అదిగోండి అమ్మవారు. అప్పుడు పెట్టాల్సిన వీడియో ఇప్పుడు పెడుతున్నాను ఫ్రెండ్స్. అస్సలు కుదరలేదు నాకు పెట్టాలంటే, అప్లోడ్ చేయాలని. ఒకటే ఫంక్షన్లు వచ్చేసాయి, దానివల్ల అసలు ఏ వీడియో ఎప్పుడు అప్లోడ్ చేస్తున్నా నాకే తెలియలేదు అసలు. చా చాలా వీడియోలు అయితే ఉండిపోయాయి. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.